గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఆపాలనిజిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో సంఘీభావ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ మాట్లాడారు. వారు మాట్లాడుతూ అమెరికా ప్రోద్బలంతోటే గాజాపై ఇజ్రాయెల్ దాడులు చేస్తుందని, ఇది దుర్మార్గమని అన్నారు. సంవత్సరానికి పైబడి ఈ దాడులు చేస్తున్నందున యాభై వేలకు మందిగా సామాన్య పౌరులు, పిల్లలు, మహిళలు చనిపోయారని, ఇంకా లెక్కకు రాని వారు ఇంకా ఎంతో మంది ఉన్నారని, ఎంతమంది ఉన్నారో తెలియడం లేదని అన్నారు. గాజా కోలుకోవాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుందని ఐక్యరాజ్య సమితి చెప్పినా కూడా అమెరికా ద్వంద్వనీతిని ఆపటం లేదని అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఆయుధాలు సప్లై చేస్తున్నారు అన్న ఆరోపణలు ఉన్నాయని ఆయన అన్నారు. ఇప్పటికైనా గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఆపి పౌరులకు సాధారణ జీవితం గడిపే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు డివి స్వామి, సాగర్, చీకటి శ్రీనివాసరావు, జీవి కొండారెడ్డి, ఎంసి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
పార్టీలు పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడికి నిరసనగా దేశవ్యాప్తంగా సంఘీభావ కార్యక్రమాన్ని ఇక్కడ ఒంగోలు కలెక్టరేట్ కార్యక్రమం కార్యాలయం ముందు నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు పాలస్తీనా మీద ఇజ్రాయెల్ గత సంవత్సరం రోజులుగా దాడి చేస్తా ఉంది. గత సంవత్సరం అక్టోబర్ ఏడవ తేదీన ప్రారంభమైన యుద్ధం తెలియని పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. మొత్తం ఇజ్రాయెల్లో, పాలస్తీనాలో మొత్తం పిల్లల మీద, ఆడవాళ్ల మీద సామ్రాజ్యవాద కాంక్షతోటి దురాక్రమణ చేయాలనే ఒక దురుద్దేశంతో
మేము ఖండిస్తా ఉన్నాం. ప్రపంచ శాంతిని కోరుకునేటువంటి అలీన ఉద్యమానికి
గత సంవత్సరం రోజులుగా పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న మారణకాండ, ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం
వైఖరి మోడీ యుద్ధాలకు పరిస్థితి కనపడతా ఉంది.
మారణకాండకు వ్యతిరేకంగా దేశవ్యాప్త భారతదేశ వ్యాప్తంగా పది వామపక్ష పార్టీల పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా సంఘీభావ కార్య పాలస్తీనా సంఘీభావ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ongole కలెక్టరేట్ ముందు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. గత సంవత్సరం రోజులు గత అక్టోబర్ ఏడవ తేదీన ఈ యుద్ధం ప్రారంభించబడింది. మళ్ళీ తిరిగి ఈరోజు సంవత్సరం ఈరోజు అక్టోబర్ ఏడు సంవత్సరం రోజులు గడుస్తున్న ఈ నేపథ్యంలో పాలస్తీనాలో జరుగుతున్న తీవ్రమైన దమనకాండ, ఈరోజు ప్రజలు, చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, ముసలివాళ్ళని ఈరోజు నలభై ఎనిమిది వేల మందికి పైగా ఈరోజు అత్యంత దారుణంగా హత్య చేశారు, చంపేశారు బాంబులు. ఈరోజు నివాస నివాస స్థలాల మీద, విద్యాలయాల మీద, మసీదుల మీద ఈరోజు దాడులు జరిగే పరిస్థితి, బాంబింగ్ చేసే పరిస్థితి ఈరోజు జరుగుతూ ఉంది. అత్యంత దారుణం, పాశవికమైన పరిస్థితి. సామ్రాజ్యవాద కాంక్షతోటి అమెరికన్ ప్రేరేపిత ఈరోజు యుద్ధం ఈరోజు ఇజ్రాయెల్ నడుపుతూ ఉంది పాలస్తీనా మీద. మొత్తం పశ్చిమాసియా దేశాల్లో భయానకమైన పరిస్థితులు ఈరోజు సృష్టిస్తూ ఉన్నది ఇజ్రాయెల్. ఈ సందర్భంలో ఇజ్రాయెల్ని చేస్తున్న దమనకాండకి, యుద్ధానికి వ్యతిరేకంగా ప్రపంచ దేశాలన్నీ ప్రజలందరూ సంఘీభావం తెలియజేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారతదేశానికి సంబంధించి భారతదేశం అలీన ఉద్యమం నడిపింది. అలీన ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించిన ఆనాటి పాలస్తీనాకు సంబంధించిన నాయకులు, పాలస్తీనా మన అలీన ఉద్యమంలో యాసర్ అరాఫత్ గారు భారత భారతదేశం నడిపిన అలీన ఉద్యమానికి సపోర్టుగా నిలబడిన పరిస్థితి ఉంటే, ఈరోజు భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇజ్రాయెల్ కోరిందని ఆయుధాలు సప్లై చేశారు. ఇజ్రాయెల్ కోరిందని కార్మికులను సప్లై చేస్తున్నారు, డ్రోన్లు సప్లై చేస్తున్నారు. ఈరోజు ఈరోజు భారతదేశం అనేక సందర్భాల్లో వాళ్ళు అంతర్జాతీయ న్యాయస్థానం కోరుతుంది ఈ యుద్ధాన్ని వెంటనే ఆపండి అని. అలాగే ఈరోజు ఐక్యరాజ్య సమితి కోరింది ఈ యుద్ధాన్ని వెంటనే నిలుపుదల చేయాల్సిందిగా అనేక సందర్భాల్లో కోరింది. ఆ సందర్భంలో ఐక్యరాజ్య సమితి సమావేశానికి కూడా భారతదేశం అటెండ్ కాకుండా కప్పదాటు వైఖరి భారతదేశం నరేంద్ర మోడీ వ్యవహరిస్తూ ఉన్నాడు. నరేంద్ర మోడీ గారు ఈరోజు భారత్ పాలస్తీనాపై జరుగుతున్న ఈ దమనకాండకి ప్రతి ఈరోజు అనుకూలంగా ఉంటారా, లేకపోతే ఇజ్రాయెల్కి అమెరికన్ సామ్రాజ్యవాదానికి మీరు అనుకూలమా, ఏంటో మీ వైఖరి ఏంటో, భారతదేశ వైఖరి ఏంటో తేల్చి చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా భారతదేశ ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ పాలస్తీనాకి సంఘీభావం తెలియజేయాల్సిందిగా, భారతదేశ పాలస్తీనాకి భారతదేశ ప్రజలందరూ సంఘీభావంగా నిలబడవలసిందిగా మీ ద్వారా భారత ప్ర
సిఎస్ సాగర్, prakasham జిల్లా న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా కార్యదర్శిని. దాదాపు సంవత్సరం పూర్తయింది. పాలస్తీనా రాజ్యాన్ని దురాక్రమణ యుద్ధంగా మార్చి దాదాపు నలభై ఎనిమిది వేల మంది పైగా మారణ హోమంలో బలి తీసుకున్నారు అమెరికా ఇజ్రాయెల్ యొక్క సామ్రాజ్యవాద దురాక్రమణ యుద్ధం. ఈ యుద్ధాన్ని ఆపాలని, స్వతంత్ర పాలస్తీనాకు మద్దతుగా భారత ప్రజలు కూడా నిలబడాలని చెప్పి భారత ప్రభుత్వం మన అలీన విధానాన్ని పక్కకు నెట్టి మోడీ ప్రభుత్వం ఫాసిస్టు స్వభావంతో అమెరికా ఇజ్రాయెల్ యొక్క యుద్ధోన్మాదులకి మద్దతుగా నిలబడతా ఉంది. భారతదేశం నుంచి ఆయుధాలను సరఫరా చేస్తుంది, డ్రోన్లను సరఫరా చేస్తుంది, నిరుద్యోగ యువకులను కూడా యుద్ధోన్మాదంలో పాల్గొనేటట్టుగా కూడా ప్రేరేపించి పంపిస్తూ ఉంది. కాబట్టి భారత భారత ప్రభుత్వం పాలస్తీనా ప్రజలకు అండగా నిలబడాలని, అమెరికా ఇజ్రాయెల్ సాగిస్తున్న యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా నిలబడాలని కోరుతూ పది వామపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని, ప్రపంచ శాంతి కావాలని, అందులో భాగంగా prakasham జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వామపక్షాల ఆధ్వర్యంలో ఇజ్రాయెల్కి మద్దతుగా అమెరికా ఇజ్రాయెల్ యొక్క దురాక్రమణ యుద్ధానికి వ్యతిరేకంగా ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నాలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. భారత ప్రజలందరినీ కూడా ఇజ్రాయెల్ పాకిస్తాన్ పాలస్తీనాకు మద్దతుగా నిలబడడానికి ప్రజలు ముందుకు రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.